పోరా నీళ్ళు పోరా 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 నీళ్ళు పోరా పోరా.
ఏయ్ ఏయ్
యాభై వేలు ఉడికిరా, యాభై వేలు ఉడికేస్తాడు రా, యాభై వేలు ఉడికిరా, యాభై వేలు ఉడికేస్తాడు రా. గుద్ద బాల కొడతా గుగ్గిలి మొహం గుద్ద బాల కొడతా గుగ్గిలి మొహం. తిడతావు అన్నది ఏంది?
కాదు
తిడతావు అన్నది ఏందిరా? తిడతావు అన్నది ఏంది?
కాదు.
తిడతావు అన్నది ఏందిరా?
హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేనైతే బాబాయ్ మీద చలివేంద్ర కాడికి వెళ్ళేసి ఒక కూజ అయితే దొంగతనం చేస్తాను అనమాట. బాబాయ్ ఆ కూజ నువ్వే దొంగతనం చేసావు, అక్కడ సీసీ కెమెరా రికార్డ్ అయితే మర్యాదకు వచ్చి నువ్వు డబ్బులు కట్టాల్సిందని చెప్పి ప్రాంక్ చేశాను.
మీద కేసు పెట్టారు పైకి లే.
ఎందుకురా? ఎందుకు ఎందుకు లేకవాలా?
పైకి లే ముందు నువ్వు.
లేకవాలా?
ఏంది తాగుబోతు మొహమోడా?
నేను లేకవాలా? ఏ తాగుబోతు మాకు కూడా అంటావేంద్రా? నేను తాగుబోతున్నా?
ఏం చేశాను నువ్వు?
నేను ఏం చేశానట?
ఏం చేసా?
ఏం చేశాను?
కాదు, నీళ్ళు దగ్గర కుండను తీసుకెళ్ళి నువ్వు ఆ కుండ
అవ్వ అవ్వ నీళ్ళు తాగకుండా నేను తీసానా? ఎందుకు నా మీద పెడతావు? అవు దౌర్భాగ్యుడా, నేనేం చేశాను రా?
కుండదురా. ఆహా కాదు, చలివేంద్రలోకి వెళ్ళి నీళ్ళు తాగే కూజ తీసుకెళ్ళిపోయావంట నువ్వు.
నేనా నేనా ఊరు కొడుకు నేను నేను తీసుకున్నానా?
నువ్వు తీసుకెళ్ళ ఎవడు ఆగు.
ఏంద్ర నా మీద పెడుతున్నావా?
ఏంది
ఇప్పుడు చలివేంద్ర కుండ నాకు అవసరమా?
ఆ చలివేంద్రలో బైపాస్లో పక్కన నువ్వు తీసుకెళ్ళినట్టు ప్రూఫ్ ఉంది అక్కడ, మా కాడ సీసీ కెమెరా ఉంది అక్కడ.
అవసరమా? నేను తీసుకుంటానా? ఏడరా ఏడరా ప్రూఫ్ ఉందా? ఏడా నా మీద పెడతానికి వచ్చామంటారు నేరం?
ఆ బైపాస్ పక్కన సీసీ కెమెరాలు తీసావు నువ్వు.
నేనా? ఒరే దౌర్భాగ్యుడు, నాకేం పని రా, నాకేం పని రా, నాకేం పని రా.
నువ్వు తీసావు. ఏ తాగి తీసిన సంగతి ఊరు మొత్తం తెలుసు.
రాని రా, ఎవడు ఊరు మొత్తం. నేను దెంగ కుండలు దెంగి కూడా పట్టనా? నేను దెంగ కుండలు దెంగి కూడా పట్టనా?
ఇప్పుడు నీకుందో చదువుతున్నా, నీకుందో చదువుతున్నా.
లేకపోతే కుండలు దాపెడతానా? నాకుందా? ఏంది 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 ఏముంది?
నువ్వు చలివేంద్రలో కొండ ఎందుకు దూకా తీసా?
నాకు లేదురా రే, నాకు అవసరం ఏందిరా? పోరా పో యాదవ.
ఏయ్ ముంగీసి మొహం ఆగు. ఏయ్
ఏందిరా ఏం మొహోడా?
నేను చెప్పి
ఏం మొహోడు నువ్వు ఉందా?
ముంగీసి మొహోడా అన్న.
ముంగుసి మొహమా నీది? నీదిరా నీదిరా బుడతలు పట్టే మొహోడా?
నీదేంది? నీది ఎన్ కాదురా, సీసీ కెమెరా పడ్డావు, యాభై వేల రూపాయలు ఫైన్ వేసారు నీకు.
ముంగిసి మొహోడు నేనట్రా. ఎందుకురా? ఎవడురా ఎవడురా అంటే నేను తీసాను కుండ, కుండ నేను తీసానట్రా, నాకు తెలుసా?
ఇప్పుడు సీసీ కెమెరా రికార్డ్ అయింది, నువ్వేగా నువ్వేగా
సీసీ కెమెరాలు కావాలని చేసి ఉంటారు యాదవ లంజా కొడక.
ఈ ఇప్పుడు కాక ఇటు మాట చెప్తా, ఇట్రా చూడు ఇటు
నా ఎప్పుడు ఏందిరా చేయి పట్టుకుంటా ఏందిరా, చేయి పట్టుకుంటా ఏందిరా యాదవ లంజా కొడక చంపేస్తా.
నువ్వు తాగి ఆహా తాగి వచ్చావుగా, తాగకుండా నూకావు.
తాతరా తాత నా ఇష్టం, తాత నా ఇష్టం.
చలివేంద్రలు ఎందుకు పెట్టారు?
ఎవడు చలివేంద్ర పెడితే తాగని ఎవరు తాతారేమో, నాకేం అవసరం నీ కుడతా.
రోడ్డు మీద అందరూ తాత పెడితే నీ ఇష్టమా? గుండు కొట్టేస్తారు ఇప్పుడు. ఆగు ఇప్పుడు ఇటు ఆగు, వెళ్ళ మాకు ఇగో మాట.
ఎవడు కుత్త.
ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ నీకు నాకు మాట ఏందిరా?
ఏడకి ఏడకి వెళ్తా?
ఏంది ఎడకే గొడ్డు కాడకే గొడ్డు కాడకే నేను రాను.
ఇప్పుడు వెళ్దాంపా. పంచాయతీలో యాభై వేల రూపాయల ఫైన్ ఇప్పుడు నీకు వేసింది.
యాభై వేలు ఉడికిరా, యాభై వేలు ఉడికేస్తాడు రా, యాభై వేలు ఉడికిరా, యాభై వేలు ఉడికేస్తాడు రా.
ఏయ్ ఏయ్
ఎవడు సొమ్మురా? నేను ఏమన్నా ఎవడు సొమ్ము తెంగానా?
ఇప్పుడు అయిపోయి నువ్వు అయిపోయావుగా.
ఎందుకు అయిపోయింది? ఎందుకు అయిపోయింది?
ఏయ్ ఊ
ఏ చేది చేదిరా. ఎవడు యాదవల్ల అమ్మిడి కొడుకు. నేను నేను ఆడకూడదు దగ్గర నాకు అవసరమా?
ముందాగా వచ్చావుగా నువ్వు, ముందాగా వచ్చావుగా.
అవసరమా? తాగుతా తాగుతారా?
ఇంకో యాభై వేలు వేసారురా.
ఎందుకు వేస్తారు? ఎవడు సొమ్ము దెంగితే వేస్తాడు రా. నేను ఎవడు సొమ్ము దెంగినా నాకు అవసరమా? ఎందుకు యాదవ లంచా కొడుకు.
ఏ గుగ్గిళ్ళు గుగ్గిళ్ళు పట్టేవాడా, గుగ్గిళ్ళు అమ్మేవాడా?
ఏ పోరా రే, ఏ మర్యాద తెలు.
ఏయ్ గుగ్గిలు మొహోడా.
రే గుగ్గిళ్ళు మొహోడు ఏంద్రా? గుగ్గిళ్ళ అప్పటి కొడుకు గుద్ద బాల కొడతా గుగ్గిళ్ళు మొహోడు అన్నాడు. గుద్ద బాల కొడతా గుగ్గిళ్ళు మొహోడు అన్నాడు.
ఆగిటా మాట
ఏంద్రా ఏంద్రా నీకు నాకు ఏందంట ఏందంట కుండ ఇదిగో నా జేబులో పెట్టారా?
ఏయ్ చెప్పింది నేను. చెప్పి మర్యాద కుండ కుండ ఆడబెట్టా?
నీ కుండ తెచ్చి నా జేబులో పెట్టా. కుండ నేను నాకేం అవసరం?
చలివేంద్రంలో కుండ ఆడబెట్టా నువ్వు?
అదేమో ఎంత దానుకున్నారు వస్తువు సంకలో పెట్టుకొస్తానికి. ఎవడు ఏదో ఎవడు దెంగుంటాడో నా మీద పెడతాను, నా మీద పెడతావుందిరా.
నువ్వు ఇప్ప మర్యాద బా, నువ్వు మర్యాదకు బయట బా.
ఏ నీ కుండ నాకేమో తెలుసా? లేదా గిత్త కుండ అంటారు సంకలో పెట్టుకొస్తానుగా. ఎవడో దెంగి నా మీద చేస్తున్నాడు.
ఏంది ఏ ఆగో, ఏడ నుంచి తెచ్చారు అనుకున్నది?
బా ఏడ నుంచి తెచ్చారా?
ఏడ నుంచి తెచ్చారు?
ఏ తమిళ నుంచి తెచ్చావా, పార నుంచి తెచ్చావా? ఇది కుండ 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 అంటున్నావు, నాకేం సంబంధం రా?
ఏ చెప్పేది పంచాయతీలో అమెరికా నుంచి తెప్పించింది నిజమా?
ఏందిరా చెప్పు.
అది కుండ వాటర్ తాగేది.
ఎవడు ఎవడు అదే సంకలో పెట్టుకొచ్చారు నా మీద పెడుతున్నారు.
ఏ నువ్వు బరిగొడ్లు బయట బా, బయట బా.
బరిగొడ్డు రా, బరిగొడ్లు లేదు గిరిగొడ్డు వెళ్ళు వెళ్ళు.
ఇగో ఇగో నేను చెప్పేది నువ్వు మర్యాదగా రా, వెళ్దాం రా.
యాదవా ఏంద్రా? ఏడకే ఏడకే ఏడకి రా లేదు కొడతాలా అమ్మిడి కొడుకు అనుకున్నావు.
నువ్వు దొంగతనం చేసి కుండ దొంగతనం చేసావు నువ్వు.
వెళ్ళు మర్యాద కూడా వెళ్ళు.
రా ఇప్పుడు ఇగో నువ్వు ఏడకి వెళ్తావు నేను చూస్తా.
ఏ కొట్టుకాడకు రావద్దు, బరిగొడ్డు కాడ రావద్దు.
నువ్వు బరిగొడ్డు
యాదవులు అమ్మిడి చంపేస్తా బరిగొడ్డు కాడికి వస్తే.
ముందు అసలుకి
ఏంద్రా
ముందు అసలుకి
ఏంద్రా ఏంది బరిగొడ్డు కాడకు రావద్దు అంటే యాదవులు అమ్మిడి కూడా తోట తెస్తావు అనుకున్నావు.
ఏంది నువ్వు అసలు ముందేం తాగొచ్చా?
బరిగొడ్డు కాడకు వస్తే తోట తెస్తా నేను. నా ఇష్టం రా.
వెళ్దాం పరు. అసలు ముందేం తాగొచ్చు నువ్వు?
ఏ చెయ్యదు, ఏ చెయ్యదు, ఏ ఏ వదిలే.
రా వెళ్దాం పంచాయతీ కాడికి పారు అసలు. రా.
చేయి పట్టుకుంటుందిరా. ఏందిరా చేయి పట్టుకుంటుందిరా?
మజాక్ చేస్తున్నా.
ఏంది నా చేయి పట్టుకుంటా?
ఆగు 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 ఆగు. చెయ్యి ఎందుకు వేసా?
ఎందుకు ఏ నన్ను అడతాయిందిరా?
కొండ ఎందుకు తీసుకెళ్ళి నువ్వు?
కుండ ఆడవుడు కుండ నాకేం సంబంధం?
నాలుగు కొండలు ఉండాలా?
నాలుగు కుండలు ఉంటా ఉంటాయేమో. వెళ్ళు కుమ్మరోడు దగ్గరికి వెళ్ళరా.
ఒక కొండ లేదు.
నాలుగు కుండలు పది కుండలు ఉంటాయా?
ఏ అవి కాదు, చలివేంద్రలో పెట్టిన కొండ నువ్వు తీసుకెళ్ళావంట.
మరి నా దగ్గర ఉంటాయి ఐదు కుండలు.
నువ్వు ఇప్పుడు ఏడకి వెళ్తా?
వెళ్ళు
నీ బరిగొడ్లు పంచాయతీ కాడ దొరికిపోయి నువ్వు బరిగొడ్డు పంచాయతీ దొరికిపా.
ఏ బరిగొడ్లు?
నువ్వు మేపతా లేదు నువ్వు బయటికి బా.
నా బరిగొడ్లు ఏ నా బరిగొడ్డు కాడికి వస్తాను నువ్వు కూడా ఏ పని రా?
ఏ నువ్వు తాగి కొండ నోకేమని చెప్పి ఊరు మొత్తం పంచాయతీలో తెలిసింది.
ఏందిరా? ఏ ఎవడో రామన్నా ఎవడో కుండలు దెంగ నీ కుండలు దెంగ పడ్డానా?
ఓ మట్ట కూడా అమ్మేవాడా?
ఏ ఎవడో పోరా పెంటలు ఎత్తేసారు రకమా. నేను మట్ట గుడిసెలు అమ్మేవాడు పెంటలు ఎత్తేసారు రకమా. ఎవడు నువ్వా? ఎవడు నువ్వు?
కేసు పెడుతున్నారు వెళ్ళి.
పెట్టుకో, ఏ పెట్టుకోవా.
ఇవి నీకు ఉందే పంచాయతీ. ఎవరు ఎవరు పెట్టింది?
ఎవడు మున్సు మున్సుబా?
మున్సు పెట్టాడు నీ మీద.
ఆడొక దొంగ మున్సుబు, నువ్వు ఒక దొంగ నాయాలివి.
నానా సరే ఇవన్నీ నాకు అనవసరం అయ్యా.
అవసరం అంటారా? రే ఏ పోరా, నేను ఏ బరిగొడ్లు కాడకు రా.
నీ బరిగొడ్డు తోలుకొని పంచాయతీ కడప బరిగొడ్డు
నేను ఏ ఏడకి బరిగొడ్డు కాడ ఏడకి?
కొండ తీసుకొని ఎత్తుకో, వాళ్ళకి ఎత్తుకొచ్చి
ఎవడు కుండ? ఎవడు కుండ తెంగా నేను?
కొండ మర్యాద నువ్వు బయట తీ.
ఏ ఎవడు కుండరా? ఎవడు నాకు అవసరం? ఆడు కుండతా అవసరం ఎందుకు పెడతారు?
సరే ఎండాకాలం కొండ ఎందుకు పెడతారు? మనుషులు తాత పెట్టారు, నువ్వెందుకు తీసుకెళ్ళేదాన్ని?
తాగనే నాకేం పర్రా, నాకేం పని?
అసలు ఎంత దొంగతనం తెలుసు అది నీకు? అది కోటి రూపాయలు పైన వేస్తారు నీ మీద ఖచ్చితంగా.
నేను దెంగానా? నేను దెంగానా?
నువ్వు సీసీ కెమెరా పడ్డావు.
నువ్వు చూసావా? చూసావా?
సీసీ కెమెరా నేను చూసాను, నా ఊరు మొత్తం చూశారు.
ఊరు మొత్తం చూసారా? ఎవడో చూసుంటారు యాదవా.
ఏ నువ్వు కొండ తీసుకెళ్ళడం అందరు తీసారు, మంచులు తీసుకొచ్చావు బరిగొడ్లో కాడికి నువ్వు.
ఏ యాదవా యాదవరా యాదవా ఎవడో చూసుంటారు. ఏ నేను కొండ దెంగేంద్రా? నేను కొండ దెంగేవాళ్ళగా పడ్డాను యాదవ. ఏ చేది చేది యాదవ యాదవ లాంపిడి కొడక.
ఇక నీ తిరగతావు నువ్వు?
తిడతావంటేంద్రా? ఏం చేస్తా?
ఇక
తిడతావు అన్నది ఏంది?
కాదు
తిడతావు అన్నది ఏందిరా? తిడతావు అన్నది ఏంది?
కాదు కొండ ఎందుకు ఎత్తుకెళ్ళి నువ్వు?
తిడతావు అన్నది ఏందిరా? ఏంది తిడతావు అంటున్నది?
మొన్న ఓపెన్ చేసింది.
నీ కుండ నాకు తెలుసా? నాకు తెలిసేది నీ కుండలో.
ఏయ్ నువ్వు బరిగొడ్డు దొరికొచ్చే పక్కన సర్వేంద్రం ఎలా ఆ కొండ ఎందుకు తీసుకొచ్చా?
ఏ నీ కుండలతారా? వేసారామా? ఏ నీ కుండలతో నాకేం పర్రా? నా గుడ్డు, ఏ నా గుడ్డు నా గుడ్డు నీ గాసా ఎవడు కావాలరా నీ రెండు?
గ్లాసు కూడా నువ్వు వచ్చా నీ చదువుతున్నా. అక్కడ గ్లాసు, అక్కడ గ్లాసు.
ఏ అవునా?
నువ్వు వెళ్దా వెళ్దాపా.
ఏ ఏ యాడికి? ఏ అవునా? ఏ ఏ ఏడకి ఏ చేయి పట్టుకుంటావు ఏందిరా? ఏందిరా యాదవులని?
పంచాయతీకి వెళ్దాంపా.
నేను రాను, నేను రాను. ఏం చేస్తా ఉంటా?
నువ్వు కాదు,
ఏడకి ఏడకి రా వచ్చేది, ఏడకి ఏడకి రావాలి, ఏడకి రావాలరా? కుండ నేను తెచ్చానా? నీ కుండ నాకు అవసరమా?
అసలు నువ్వు ఏ నీకేం పని? కుండ తీసుకొస్తా నీకేం పని?
అసలు నువ్వు చేయపడరా నా దగ్గరికి వస్తాను, నా నా దగ్గరికి వస్తాను.
అసలు చలివేర ఈ ఎండాకాలం చచ్చిపోతే కొంచెం చచ్చిపోతే నీ మీద కాదు, కొంచెం చచ్చిపోతే
చచ్చా వాళ్ళు తెస్తే నాకేమరా? వాళ్ళు తెస్తే నాకేమి? సావుని సావుని పెట్టారు తాగతారికి తాగతారికి.
మరి చలివేంద్ర ఎందుకు పెట్టారు? మరి తాగే కుండ ఎందుకు ఎత్తుకెళ్ళి నువ్వు?
ఏ నేను ఎందుకు వచ్చాను రాదవా?
నువ్వు ఎత్తుకెళ్ళని చూస్తున్నారు, వెళ్దాంరా.
ఏ ఎవడు రాడు చెప్పింది? ఎవడు రాడు?
ఆ కొట్టే అని చెప్పింది నీ మీద పక్క కొట్టామె.
ఏ కొట్టామే కొట్టామా? వాళ్ళు అడుగు అడుగు అడుగు.
ఏంది? సరే వెళ్దాంపా.
నేను రాను, నేను నాకేం పని?
నువ్వు రాకుండా బయలుదేరు చదువుతా.
ఏ ఏ నాకేం పని రా?
ఇగో నువ్వు అయిపోతావు చదువుతున్నా.
ఏ ఏం చేస్తావా? ఏం చేస్తా?
మర్యాద నా మాట వినరా.
ఏ నీకు నాకు మాట్లాడింది పోరా యాదవా.
ఓ కాకులు పెండప్పుడు పెట్టేవాడా?
ఏయ్ ఒరే కాకుల్లో దోలేవాడా? నేను నాకేం పనిరా? నాకేం పనిరా?
సరే ఇప్పుడు నీ చేత బరుగొడ్లు పంది
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళబకరా, బరిగొడ్డు అంటే నాకు మహా కోపం.
పంది
బరిగొడ్డు కాడికి వెళ్ళబకరా, బరిగొడ్డు అంటే నాకు మహా కోపం. నా బరిగొడ్డు కాడికి వచ్చి చంపేస్తా.
నీ చేత ఇప్పుడు పందులు మేపిస్తా రాగు.
ఏ నా చేత ఎవడు మగోడు ఎవడు రామరా రామను ఏడకిట్టు ఏడకి కొట్టు ఆడుకొస్తావు?
నువ్వు వెళ్ళి వెళ్ళిపోయి ఆగు. నేను బర్రె లాకెళ్తే నువ్వు వస్తావు అని చెప్పి పంచాయతీలో మున్సిపు చెప్పాడు.
ఎందుకు రా బరి? ఎవడు ఆడు చెప్పింది? బరిగొడ్డు లాకెళ్తా? లాకేలు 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 చూద్దాం చూద్దాం లాకేలు.
లాక్కెళ్ళమంటావా? మర్యాదకు వచ్చి కొండ ఆడబెట్టు తీసుకొచ్చి పెట్టు.
ఏ రాను నీ కొండతో నాకే.
కొండ ఆడబెట్టి చెప్పు.
ఏ నాకేం తెలుసు నీ కొండ?
నువ్వు తాగి కొండకు కానీ ఏమైనా అయిందా నీకుంది చవత.
నీ కొండతో నాకేమరా? ఏంది ఉందా? ఏంది ఉందా? నీ కొండతో నాకుందా?
కొండకి ఏమైనా అవ్వాలి నీ?
ఏ నీ కొండలతో నాకేం పనిరా? ఏందంట నీ కొండలు నేనేం తీసానా? ఎవడు అవసరం?
నువ్వు మర్యాదకు వచ్చి కొండ రావా రావా రావుగా.
నేను రాను రా రాను. ఎవరికి నీ దిక్కు రాను రాను.
నేను రాగు, నీకు అనవసరం, నీకు అనవసరం.
ఏ ఏడకి గొడ్డు కాడకలు తూడుకుంటారు. రే పోర గుర్రాలు కోసుకుని అమ్ముకునేవాడా?
నువ్వు మర్యాద వస్తావు రావా?
నేను రాను నేను రాను.
నువ్వు రాకుండా వెళ్ళి నీ చదువుతా.
ఏ ఏ నీకే చెప్పేది పోరా లాంబిడి నీ గోడ లాంబిడి ఏడకరా?
ఏయ్ ఏయ్ ఆగు ఇసుకెళ్ళి.
రే ఏంద్రా ఏడ ఏడకొస్తావు? నీకే
సరే నువ్వు అత్తి కొట్టి చదువుతా, కొట్టి చదువుతా.
నీకేదన్నా చేస్తున్నా? నీకే చేస్తున్నా?
నువ్వు తగల చదువుతా.
గొడ్డు కాడకు వచ్చావు లాంబిడి కూడా చంపేస్తా.
ఇగో నువ్వు ఇప్పుడు మర్యాద కొండ ఎత్తుకొచ్చి నాకు సమాధానం చెప్పాలి.
గొడ్డు కాడ కానీ ఎవడుకుండా నాకు తెలుసు నీకుండా.
ఎవరు తెచ్చారు నువ్వు కొండ?
ఏ నీకున్నా నాకేం తెలుసా?
ఎవరు తెచ్చారు కొండ?
ఏ నీకున్నా నాకేం తెలుసా?
ఏయ్
నీకున్నా నాకు తెలుసంట్రా. ఏం కుండ్రా?
నేను అసలు తాగేందుకు తిరుగుతాను ఊర్లో నువ్వు?
ఏ నా ఇష్టం రా, నా ఇష్టం.
నువ్వే కొండ తీసుకెళ్ళింది, నువ్వే నువ్వు తీసుకెళ్ళు.
నువ్వు చూసావా? నువ్వు చూసావురా కుండ?
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
కొండ నువ్వు చూసావా?
నువ్వు తగిలిందా?
నీ దేశం చూసావుట్రా? ఏయ్
తగి దెబ్బ తగిలిందా? నీ ఉందా నీ చదువుతున్నా.
ఏం చేస్తా? ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా? నీ కుండ నేను చూసానా? నువ్వు చూసావా?
చలివేంద్ర కొండ తీసుకెళ్ళింది ఎవరు?
ఎవడు కుండ?
నీ పేరు చెప్పారు.
నాకేం పనిరా? ఎవడు ఏ ఏడకరా ఇటు ఏడకరా ఇటు తిరుగు.
నువ్వు సీసీ కెమెరా పట్టు, పోలీసు ఆగురా, పోలీసు ఆగురా.
గొడ్డు కాడికి వెళ్ళొద్దంటే ఇటు తిరుగు ఇటు తిరుగు.
నీకు ఇప్పుడు ఉందా? నీకుందా? ఆగు.
ఏ బా ఏ గొడ్డు కాడకు రావద్దని నీకే చేస్తుంది.
నాకు ఎదురు రామా. ఇగో
గొడ్డు కాడకు వచ్చే ఆమెకు తోట తెస్తే అమ్ముకున్నావు.
నువ్వు సరే వెళ్ళు, నువ్వు ఇగో కొండ కొండ వెళ్ళు.
ఏం చేస్తా?
నువ్వు ఇప్పుడు రా చదువుతా.
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
కొండ మర్యాద తీసుకొచ్చి ఆడ పెట్టు. సీసీ కెమెరా రికార్డ్ అయిందా?
నీ కూడా నేను తీసుకున్నా. ఏ నాకేం సంబంధం పోరా యాదవ.
రాచెట్టు గట్టి చేసి కొడతారా నిన్ను పంచాయతీలో?
ఎవడిని ఎవడిని నన్నా?
నిన్ను ఎవరు కొడతారు?
ఎందుకో ఎందుకో నేను తీసే చూసావా?
కొండ ఏం తీసుకెళ్ళా? తాగి నువ్వు తాగి నువ్వు తాగినోడు
చూసావా? ఎవడో మాట్లాడతావు ఇంద్రా యాదవ లాంబిడి కొడక. నేను తీసాను, నువ్వు చూసావా?
ఎలుకలు పట్టి అమ్మేవాడా?
అరే పోరా పని పందికొక్కులు పట్టానా?
పోరా, నీకే చేస్తున్నాయి.
ఆగు. ఉంది, ఆగు.
వెళ్ళు.
సరే కొట్టు.
వెళ్ళు, కొట్టేంద్రా? వెళ్ళు అని చేస్తలా, నీకే చేస్తున్నాయి. వెళ్ళు, పో. పోరా, నీకే చేస్తా. పోరా, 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 నీకే చేస్తా.
ఏయ్
పోరా, పోరా.
ఏయ్.